Welcome to our channel. శని కుబేర యోగం, నక్కతోక తొక్కే రాశులు ఇవే, జీవితం అంటే వీరిదే అన్నట్టు ఉండబోతుంది. శనిగ్రహం రాశి మారబోతూ ఉన్నాడు. గ్రహాల రాశులు మారటం సహజం. అయితే శనిగ్రహం మీన రాశిలో ప్రవేశించబోతున్నాడు. కుబేర యోగం రాబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి రావటమే కాకుండా జీవితంలో ఊహించిన ధనం చేతిలోకి వస్తుంది. ఇంతకీ ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని యొక్క సంచారం వల్ల అదృష్టం కలిసి రాబోతుంది. శనిగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కుబేర యోగం ఏర్పడుతుంది. దీంతో ఈ యొక్క రాశుల వారికి ఆర్థికంగా కలిసి రాబోతోంది. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి వారికి కుబేరుడు శని అనుగ్రహం వల్ల ఊహించిన విధంగా మేలు జరుగుతుందంటున్నారు పండితులు. వృశ్చిక రాశి వారికి శని కుబేర యోగం వల్ల జీవితంలో ఊహించిన విధంగా ధనం చేతికి అందుతుంది. అంతేకాకుండా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వీరికి అద్భుతంగా కలిసి రాబోతుంది. శనిదేవుడు కుబేరుడు అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటారు. ఏ పని చేసినా విజయం వీరి సొంతం కాబోతోంది. ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పాలి. కుబేరుడి అనుగ్రహం వల్ల ఈ రాశి వారు ఆర్థికంగా కలిసి రాబోతుంది. ఎన్నో రాజభోగాలను ఈ రాశి వారు చూస్తారు. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి ఈ మూడు రాశుల వారికి శనిదేవుడి యొక్క కృపతో రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. రాబోయే రోజులన్నీ కూడా మీ సొంతమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.